Hi friends, nine portal అనగా అవి ఆధ్యాత్మికత ఎనర్జీ సందర్భంగా నైన్ నైన్ పోర్టల్ డే లేదా నైన్ నైన్ పోర్టల్ డే అనే భావనలా అనిపిస్తుంది. నైన్ పోర్టల్ అంటే ప్రతి ఇయర్ సెప్టెంబర్ తొమ్మిదో తేదీన తొమ్మిదో నెలలో తేదీన ఎనర్జీ గేటుగా భావిస్తారు. తొమ్మిది తొమ్మిది ఆధ్యాత్మిక అర్థం. తొమ్మిది సంఖ్య న్యూమరాలజీలో ముగింపు, జ్ఞానము, కర్మ క్లియర్ అవ్వటం, కొత్త మొదలు అనే అర్థాన్ని ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది తొమ్మిది కాబట్టి ఈరోజు ట్రిపుల్ పోర్టల్ అవుతుంది, అంటే చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈరోజు మనం పాత భారాలు, నెగిటివ్ ఆలోచనలు, పాత కర్మలు, సంబంధాలు విడిచిపెట్టి కొత్త జీవితం దిశగా అడుగు పెట్టడానికి చాలా అనుకూలం. నైన్ పోర్టల్ రోజు చేయవలసిన ధ్యానం చేయండి. గాఢంగా శ్వాస తీసుకోండి. శ్వాస తొమ్మిది సార్లు తీసుకొని ఈ అఫర్మేషన్ చెప్పండి. నేను కొత్త ఆరంభాన్ని స్వీకరిస్తున్నాను అని మనసులో అనుకోండి. జీవితంలో వదలాలి అనుకున్న విషయాలు ఒక పేపర్ మీద రాయటం, తర్వాత దాన్ని చింపివేయండి లేదా కాల్చివేయండి, నీటిలో కలపండి. కొత్త కోరికలు, మనీ, హెల్త్, రిలేషన్షిప్, ఆధ్యాత్మికంగా ఎదుగుదల రాయండి. మంత్రం ఓం నమో నారాయణ లేదా సింపుల్గా ఓం శాంతి, ఓం ధన్యత్వం అని జపించవచ్చు. క్యాండిల్ లేదా దీపం వెలిగించి ధ్యానం చేయండి. నైన్ ప్రత్యేకత switch word release divine now తొమ్మిది లేదా పద్దెనిమిది సార్లు పలకండి. ఇది పాత కర్మలను, నెగిటివ్లు విడుదలై కొత్త శుభారంభం జరగటానికి సహాయపడుతుంది. ధ్యానం చేస్తూ లోతుగా శ్వాస తీసుకుంటూ మనసులో ఇలా చెప్పండి: నేను పాత భారాలన్నింటినీ విడుదల చేస్తున్నాను. నేను కొత్త శుభ ఆరంభాలని స్వీకరిస్తున్నాను. రెమెడీస్: పేదలకు తొమ్మిది రకాల ధాన్యాలు లేదా తొమ్మిది ఫలాలను దానంగా ఇవ్వండి. తొమ్మిది సార్లు గాయత్రి మంత్రం జపించండి. ఇంట్లో గోమతి చక్రాలు లేదా క్రిస్టల్ ఉంచండి, శుభప్రదం. తొమ్మిది పోర్టల్. నేను పాత భారాలను, భయాలను విడిచిపెట్టి నా జీవితంలోని కొత్త ఆరంభాలని స్వాగతిస్తున్నాను. సంపద, ఆరోగ్యం, శాంతి, ఆనందం నన్ను సులభంగా చేరుకుంటున్నాయి. Thank you universe, thank you portal. Affirmation twenty one. నేను నైన్ నైన్ పోర్టల్ శక్తిని స్వీకరిస్తున్నాను. నా జీవితం కొత్త ఆరంభాలతో నిండుతుంది.
విశ్వం నన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. నేను నా పాత అడ్డంకులను విడిచిపెడుతున్నాను. వీటిని నా ఆత్మ దివ్యకాంతితో ప్రకాశిస్తుంది. నాకు కావలసిన సమృద్ధి ఇప్పుడు నా వైపు వస్తుంది. దేవదూతలు నా పక్కనే ఉన్నారు. నేను దైవ ప్రణాళికపై విశ్వాసం ఉంచుతున్నాను. నా హృదయం కృతజ్ఞతతో నిండింది. నా ఆత్మకు సరి అయిన అవకాశాలు నన్ను చేరుతున్నాయి. నేను ఎల్లప్పుడూ రక్షణలో ఉన్నాను. నా మనసు శాంతి మరియు స్వస్థతతో నిండి ఉంది. నా కలలు సాకారం అవుతున్నాయి. నేను దివ్య సమయాన్ని నమ్ముతున్నాను. నేను సమృద్ధికి ఒక అయస్కాంతంలా మారుతున్నాను. నా లోపల శక్తి అపారమైనది. ఈ అఫర్మేషన్లు మిస్ అవ్వకుండా పలకండి. నేను నైన్ నైన్ పోర్టల్ బ్లెస్సింగ్స్ని స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు మెరుగైపోతుంది. విశ్వం నాకు అద్భుతాలను అందిస్తుంది. నేను నా దివ్య లక్ష్యములో జీవిస్తున్నాను. నేను ఇప్పుడు కొత్త స్థాయిలో వెలుగుతున్నాను. Thank you universe, thank you. ఈ నైన్ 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 పోర్టల్ నేను పాత భారాలను, భయాలను విడిచిపెట్టి నా జీవితంలోకి కొత్త ఆరంభాన్ని స్వాగతిస్తున్నాను. సంపద, ఆరోగ్యం, శాంతి, ఆనందం, అష్టైశ్వర్యాలు నన్ను సులభంగా చేరుకుంటున్నాయి. Thank you universe. ఈరోజు మీరు పొందిన నైన్ పోర్టల్ శక్తి ఈ కృతజ్ఞతలు చెప్పండి. మేనిఫెస్టేషన్ త్వరగా అవుతుంది. Thank you friends.